అయ్యో నా పనికి ఇచ్చిదైనా ఆ బాడుగా ఊరుకుంటే ఆడిపోతే ఒక్క చేప మళ్ళీ ఉంటారా? ఇద్దరు పోరానికి ఏం పెట్టాలి నేను? వా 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 వా, చేపలలో చేపలకి అవ్వ తీసుకుంటుందా? వా వా, నువ్వు తీసుకుంటావా? బాగా నువ్వు తీసుకోరాదు. ఆ బర్రె ముట్ట కొడుకు కూడా పట్టి చేపలమ్మపోతే
వెంకటక్క చిన్నమ్మ దగ్గరికే పోతా.
ఓ నీ మటన్ సార్లు రోజు మటనే తినరా, రోజు మటన్ తినరా, ఎంతగాని తినరు. ఓ నువ్వు చూసుకుంటావా తిక్కువ మటను చేపలు ఒర్రి ఒర్రి నోరంతా పోతుంది కాదురా.
పోరడు దొడ్డికి ఎరిగిండే అవ్వ కడిగా చెప్పరు రావే.
వద్దన్నా వద్దన్నా.
నాకు వాడు ముడ్డిగాడు, వాడు ఎంతసేపు అవ్వో అవ్వో అని వదులుతాడు.
ఇగో ఇవన్నీ కాదు కానీ కోరిని కూడా మక్క పెండు నూకుదాం, మక్క పెండు నూకుదాం.
పెద్దది పెట్టు. ఆ ముడ్డిని చేపలు రాగాడు రాకు.
వచ్చినాక బొత్తు బుద్ధి ధర బాటక ఎంత ఊగిపోతే అర్ర అద్దురా అద్దురా అంటే చేపలు పులుసు పోయి నాకు పులుసు పోయి అది ఈ బొట్ట అనేది గుద్దుతే
కన్న తల్లి అసలు కన్న తల్లి అంటే గిసోండిది.
అదే పోతుంది. ఊరికే ఏం కడుగుడు, ఊరికే ఎంతగానో కడుగు.
ఇగో ఆ పొలగాడు ఏమంటాడు ఎరికేనా, మా అవ్వ అంత మంచిది లేదు, మా అవ్వకి ఎవరైనా మారవాణం ఇస్తారు అంటాను చూసింది ఒకటి.
ఇక ఇక నీ అసలు ఎక్కడ దొరకరా నాయనా.
అయ్యా నీకు కన్న తల్లి నువ్వు మంచిదానివే.
గదే గదే గృహుని భార్యను మహాప్రతిభతను సరళయాని అందురే నన్ను,
గుహుని భార్యను మహాప్రతివ్రతను సరళాయని అందురే నన్ను.
గృహుని భార్యను మహాప్రతిభతను సరళయాని అందురే నన్ను,
గుహుని భార్యను మహాపతివ్రతను సరళాయని అందురే నన్ను.
బెస్త కులములో పుట్టిన దానను బుట్టతో చేపలు అమ్మెదను,
బెస్త కులములో పుట్టిన దానను బుట్టతో చేపలు అమ్మెదను.
బెస్త కులములో పుట్టిన దానను బుట్టతో చేపలు అమ్మెదను.
బెస్త కులములో పుట్టిన దానను బెస్తతో చేపలు అమ్మెదను.
ఇదమ్మ రొయ్యలు ఇంటిలో ఉన్నవి ఇప్పుడు వెళ్ళి అమ్మెదనే,
ఇద్దుము రొయ్యలు ఇంటిలో ఉన్నాయి ఇప్పుడు అమ్ముక వచ్చదను.
ఇదమ్మ రొయ్యలు ఇంటిలో ఉన్నవి ఇప్పుడు వెళ్ళి అమ్మెదనే.
ఇద్దుము రొయ్యలు ఇంటిలో ఉన్నాయి ఇప్పుడు అమ్ముక వచ్చదను.
ముద్దుగట్టడు రాయలింగుడు ఇద్దరు నాదు కుమారులుగా,
ముద్దు గట్టడు రాయలింగడు ఇద్దరు నాదు కుమారులుగా.
ముద్దుగట్టడు లింగడు ఇద్దరు నాదు కుమారులుగా.
మత్తు గడ్డడు మాయలింగడు ఇద్దరు నాదు కుమారులుగా.
గుహుని భార్యను మహాప్రతివతను సరళయాని అందురే నన్ను.
గుహుని భార్యను మహాప్రతివ్రతను సరళాయాని అందురే నన్ను.
ఇది నాలుగింటికి నాలుగు హైబ్రిడ్ ఇత్తనమే.
అయ్యా
చింత చింత పిక్కలు ఉన్నట్టున్నాయి.
మా వాళ్ళు ఎట్లా పుట్టారు అనుకున్నావు? మా వాళ్ళు ఎట్లా పుట్టారు అనుకున్నావు తెలుసా? మంచి హైబ్రిడ్ కంపెనీ.
ఇదిగో ఓ చేపలు
ఓ ఏదో మీద చేయొద్దు ఆగు, మీద చేయొత్తా నేను. మా వాళ్ళ చరిత్ర చెప్పానా మరి?
చెప్తా. అయ్యో జబ్బలు ఇరుగుతాయా?
అయ్యా నా మూడు గట్ల కాదు.
ఓ
అరగరా నువ్వు మీరేమిరా?
చేపలు మొన్న
నువ్వు దూరం ఉండి మాట్లాడు, దూరం ఉండి మాట్లాడు.
నే దూరం మొన్న
నేను ఇదివరకే కంటైతాను, ఇదివరకే నా మొగుడికి అనుమానం బాగా నా మీద
నీకు నువ్వెంత బుద్ధిమంతురాలు.
అనుమానం బాగుండేది. ఏ బాడుకోలేరా నువ్వు రాదు పడతావు.
ఓ ఏందన్నా
అరే ఎక్కడైతే ఆగరా ఆగరా నన్ను. అరే ఈ మందిరంలో ఇజ్జత్ తీయకురా.
మందిని ఇజ్జత్ ఇస్తానా? నువ్వు మొన్న చేపలు ఇస్తానన్నా అయితే బొమ్మ షాప్ ఇస్తా, మంచి గైన వారికి ఇస్తానన్నావు, పైసలు తీసుకున్నావు, ఇచ్చినావా?
అరే ఏంద్రా నువ్వు ఏం చేస్తావు అందుకున్నావు అన్నారా? నువ్వేం చేస్తాను ఏం చేస్తాను?